దేవుని నామానికి స్తోత్రాలండి. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు మా మ్యారేజ్ డే అండి. నా చిన్న కుమారుడు పుట్టినరోజు అండి. మరి అందు నిమిత్తంగా ఈ కూటమి ఏర్పాటు చేసుకున్నామండి. మరి నిజంగా నా వివాహం అండి హిందూ మ్యారేజ్ జరిగిందండి. మరి నాకైతే అసలు ఏమీ తెలియదండి. ఆ వయసులో వివాహం జరిగింది. మరి ఆనాడు నాన్నగారు చెప్పిన ప్రకారము అమ్మ మా తల్లిగారు వెళ్ళి అయ్యా అబ్బాయి మారాలయ్యా మారాలయ్యా అని చెప్పేవాళ్ళండి. నిజంగా మరి తండ్రి ఆనాడు నాన్నగారు అన్నారండి, అబ్బాయి మారుతాడమ్మా మందిరానికి వస్తాడమ్మా అని. మరి తండ్రి గారు కూడానండి మారుతారమ్మా మందిరానికి వస్తారమ్మా అని. నిజంగా తండ్రి గారు చెప్పిన మాట ప్రకారం నా భర్త గారు మారి మందిరం రావటం జరిగిందండి. మరి అంతకుముందు అయితే ఎన్నో శ్రమలండి, నా భర్తకి ఎన్నో బలహీనతలండి. మరి ఫస్ట్ కాలు ఇరిగిందండి. మరి కాలు ఇరిగినప్పుడు చాలా భయపడ్డామండి. మరి ఎంజే నాయుడు హాస్పిటల్లో అడ్మిట్ చేశానండి. మరి పిల్లలేమో చాలా చిన్న పిల్లలండి. మరి హాస్పిటల్కి అక్కడ నూజివీడు నుంచి వచ్చారండి. నా అత్తగారు నూజివీడులో ఉండేవాళ్ళండి. నూజివీడు నుంచి వస్తే అప్పుడు ఫోన్లు ఇంత డెవలప్మెంట్ లేదండి. మరి వాళ్ళతో చెప్పాను, కొంచెం మా అత్తగారు ఇలా ఉంటారు, కొంచెం ఇన్ఫర్మేషన్ అందించండి అంటే వాళ్ళు చెప్పారండి. నిజంగా మా అత్తగారు వచ్చేసి హాస్పిటల్లో గొడవ గొడవ చేసేసి, నువ్వు ఎవరిని అడిగి ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేసావని చాలా గొడవ పడేసిందండి. మరి అంతకుముందేమో ఎంజే నాయుడు హాస్పిటల్లోనే ఒక అతనికి ఆపరేషన్ చేస్తే ఫెయిల్ అయ్యి రాడ్ ఇరిగిందంటండి. అటు పక్కన చూస్తే ఆయనకి రాడ్ ఇరిగింది, వీళ్ళు చూస్తే ఇలా అంటున్నారు, నా పరిస్థితి ఏంటి అని చాలా వేదన దుఃఖపడ్డానండి. అప్పుడు నాన్నగారు దర్శనంలో కనపడి, ఎందుకమ్మా దుఃఖపడతావు, అబ్బాయి లేచి నడుస్తాడు భయపడొద్దు అన్నారండి. నిజంగానండి. అలాగే మరి డాక్టర్ గారు అయితే ఆరు నెలలు పట్టిద్దమ్మా అన్నారు. నా భర్త అయితే మూడు నెలలకే లేచి నడవగలిగారండి. దేవుడు గొప్ప కార్యం చేశారండి. తర్వాత రెండు వేల రెండులో యాక్సిడెంట్ అయిందండి. మరి అసలు బ్లడ్ అండి మరి కంట్లో నుంచి వస్తుందో తెలీదు, తలలో నుంచి వస్తుందో తెలియదండి. అలాంటి సిచ్యువేషను ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కానీ ఏ విషయం చెప్పమన్నారండి. అప్పుడు తండ్రి గారికి చెప్పినప్పుడు నా తల్లిగారు, అమ్మ ఏం కాదు అబ్బాయి లేచి నడుస్తారమ్మా బ్రతుకుతారమ్మా అని చెప్పారు. నిజంగా తండ్రి గారు చెప్పిన మాట ప్రకారం నా భర్త అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ జరిగాక లేచారండి. దేవుడు గొప్ప కార్యం చేశారండి. తర్వాత మరలా నండి మరలా పెరాలసిస్ స్ట్రోక్ అండి, ఒకటిసారి కాదు త్రీ టైమ్స్ వచ్చిందండి. నిజంగానండి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి ప్రభువారు నా భర్తను ముట్టి స్వస్థపరిచి మరి చక్కగా నడిపిస్తూ తని పని చేసుకుంటూ మరి ఉద్యోగం చేస్తూ మమ్మల్ని పోషిస్తున్నారంటే తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి. మరి అంతేకాదు మరలా కరోనా వచ్చిందండి. మరి కరోనా వచ్చినప్పుడు ఆ బిడ్డలు మగ పిల్లలు ఇద్దరు నేనేనండి. మరి నా కుమార్తె ఏమో నా సహోదరి దగ్గరికి వెళ్ళింది, చంటి బిడ్డ. మరి ఆ బిడ్డకి అది స్ప్రెడ్ అయితేమోనని భయపడ్డామండి. ఇదే గదిలో మరి గంట గంటకి వచ్చిన బిడ్డలు నేను చూసుకుంటూ ఉండేవాళ్ళమండి.
ఒకరోజు అయితే నీరసంతో అసలు కాలు లేపలేకపోతున్నారండి కూర్చొని. ప్రభువా మీరే ముట్టాలి, మీరే శక్తిని ఇవ్వాలి, ఇప్పుడు నా భర్త లేచి నుంచోవాలి అయ్యా. మరి పట్టుకోవడానికి మేము పట్టుకోవట్లేదండి తను, మరి మీరే శక్తిని ఇవ్వాలి ప్రభువా అని అడిగినప్పుడు మరి లేచి నుంచొని మరి వాష్రూమ్కి వెళ్ళారండి. నిజంగా ఆ ఫోర్టీన్ డేస్ అండి. మరి తండ్రి గారికి ఏదో టైంలో నా భర్త ఫోన్ చేసి ప్రార్థన చేయించుకునేవాళ్ళండి. ఆ ప్రార్థనే నా భర్తను బ్రతికించిందండి. నిజంగా ఈరోజు ఇలా ఉన్నామంటే ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థనేనండి. మరి తర్వాత కరోనా నుంచి రికవరీ అయ్యాక అప్పుడు టూ థౌజండ్లో కాల్లో రాడ్ వేయించామండి. ఆ రాడ్ వేయించిన కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చిందండి. అసలు ఒక పొద్దున్నే లేచి నడవలేకపోతున్నారు. ఏంటి అంటే ఏమో కాలు నొప్పిగా ఉంది అని అన్నారు. కాలు చూస్తే ఆ ప్లేస్లో చీము పట్టిందండి. ఆ ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేసి ఆ రాడ్డు రిమూవ్ చేయించడానికి త్రీ మంత్స్ పట్టిందండి. నిజంగా తండ్రి గారు, అమ్మ ఏం భయపడకు, దేవుడు ఉన్నాడమ్మ నీ పక్షాన. నిజంగానండి ఆత్మీయ తల్లిదండ్రులు ఎంతగానో నన్ను ఓదార్చి బలపరిచి నేను నడిపిస్తున్నారండి. మరి నా భర్త కూడా లేచి నడవగలిగారండి. దేవుడు నిజంగా గొప్ప కార్యాలండి. మరి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు బాత్రూంలో చేయి అది కాలు జారిగి చెయ్యికి దెబ్బ తగిలిందండి. చెయ్యి కూడా ఫ్రాక్చర్ అయిందండి. అప్పుడు కూడా ప్రభు ముట్టారండి. మరి అంతే కదండి. మరి మొన్న ఏప్రిల్ నెలలో కూడా ఇలాగే బా ఆఫీస్లోనండి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కాలు స్లిప్ అయ్యి మడం తిరిగిపోయిందంటండి. అప్పుడే బిడ్డలిద్దరూ వచ్చారు. వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే ఫోన్ వచ్చింది. మా బాబాయ్ గారేనండి ఫోన్ చేశారు, అమ్మ ఇదేంటి బా ఇలా అయిందమ్మా, మరి కాలు వాపు వచ్చింది, ఒకసారి రండి అని అంటే కనీసం బిడ్డలిద్దరు భోజనం దగ్గర కూర్చొని కూడా లేచి పదమ్మ వెళ్దాం, డాడీని తీసుకొని వద్దాం హాస్పిటల్కి అని మరి అటు నుంచి అటు హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. మరి నిజంగానండి ప్రభువారు ఆ ఆ యొక్క ఫ్రాక్చర్ని కూడా, అది ఎయిర్ ఫ్రాక్చర్ అంటండి. మరి ఈయన ఈ వీక్గా ఉండటం వల్ల అది తట్టుకోలేకపోయారు. ప్రభువారు అక్కడ కూడా ముట్టి స్వస్థపరిచారండి. ఈరోజు బ్రతుకున్నాము అంటే ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థనేనండి. నిజంగానండి దేవుడు గొప్ప కార్యాలండి మా పట్ల. మరి ఎన్నో మేలులు చేశారండి. మరి నా చిన్న కుమారుడు విషయంలో కూడానండి, మరి నా బిడ్డలు ముగ్గురు డెలివరీ టైంలో నా తల్లిగారు ఉండేవాళ్ళు కాదండి. మరి ఆమె జాబ్కి వెళ్ళేది. డెలివరీ అయ్యాక మరి ఫోన్ చేస్తే వచ్చేవాళ్ళండి. చిన్న కుమార్ డెలివరీ టైంలో ఎవరు లేరండి. మరి నేను నా భర్త పక్కింటి వాళ్ళేనండి. మరి దేవుడు నిజంగానండి సుఖమైన కాన్పులే ఇచ్చారు నా పట్ల. అన్ని విషయాలను దేవుడు మరి గొప్పగానే ఉంచారండి. మరి తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి మరి ఈరోజు అయితే ఇలా ఉండగలిగాము. ఎన్నో అద్భుతాలు చేశారండి మా పట్ల. మరి నా కుమార్తె విషయంలో కూడానండి ప్రభువారు గొప్ప మేలులు చేశారండి. మరి మరి చక్కని కుమార్తెని కుమారుల్ని ఇచ్చారండి. మరి నా పెద్ద కుమారుడికి వివాహం కొరకు, మరి ఉద్యోగం కొరకు, చిన్న కుమారుడికి కుమారులిద్దరికి ఉద్యోగాల కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. అలాగే మరి చిన్న కుమారుడు ఒక కాంట్రాక్ట్ చేస్తున్నాడండి. దానిలో కూడా మరి కుమారుడు అభివృద్ధి అవ్వాలని నా ఆశ అయితే దేవుని దగ్గర ఇద్దరు ఉద్యోగాలు పొందుకోవాలనండి. మరి క్రీస్తు సహవాసంలో మేమైతే ఎన్నో మేలులు పొందు పొందుకున్నామండి. మరి నా నా భర్త గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా ఒకప్పుడైతే మాకేమీ లేదండి. మరి నా భర్త మారటం వల్ల మేమైతే ఇన్ని పొందుకోగలిగానండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి. మరి నా గురించి, నా కుటుంబం గురించి, నా బిడ్డల వివాహాలు, ఉద్యోగాల కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మీ అందరికీ నా వందనాలండి.